నేను ఆవేశానికి లోనై ఎంత పని చేశాను. అర్థం లేని కటువైన మాటలతో మాత మనసును గాయపరిచాను. జగత్ కళ్యాణానికి కారకులు మాత. నా క్రోధాగ్నిలో పడి నా ధర్మపత్ని భస్మమైన సందర్భంలో కూడా మాతే నాలో ప్రేరణ కలిగించారు. నాకు శక్తిని కూడా ప్రసాదించారు. ఆ శక్తితోనే భస్మాన్ని కూడా పౌష్టిక ఫలప్రసాదంగా మార్చగలిగాను నేను. ఒక తల్లిగా తన పుత్రుడి పట్ల గల అపారమైన కరుణ కటాక్షాలకు ఉదాహరణ ఇది. నాకు మాత వాత్సల్యంపై పూర్తి విశ్వాసం ఉంది. మాతా మహాదేవుల పట్ల నా కఠినమైన మాటలలో కూడా జగత్ కళ్యాణానికి ఉపకరించే ఏదో కారణం ఉండే ఉంటుంది.
అయినా ఇందులో ఎటువంటి జగత్ కళ్యాణం ఉంటుంది? మనలో కనీసం ఏ ఒక్కరికి కూడా తెలియదు అమ్మా నాన్నలు ఎక్కడికి వెళ్లారో అని.
ఏం జరిగినా దాని వెనుక ఏదో ఒక కారణం ఉంటుంది పుత్ర. Durvasa maharshi మాటలు అక్షర సత్యాలు. వారు మహాదేవుడు సోదరి పార్వతి పట్ల పరుషంగా మాట్లాడడం, తక్షణమే వారిద్దరూ అంతర్ధానం కావడం చూస్తుంటే ఇది వారి లీలా విలాసమే అనిపిస్తోంది.
పుత్ర కార్తికేయ, పుత్ర గణేశ, కాలం గడిచే కొద్దీ అన్నీ అవే స్పష్టమవుతాయి. అన్నిటికంటే ముందుగా మనం పార్వతీదేవి మహాదేవుడు ఎక్కడికి వెళ్ళారో వాళ్ళిరువురు గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది.
మీరు మీ భక్తులనే పట్టించుకోలేదు. అలాంటప్పుడు మీరు ఏదైనా నిర్జన ప్రదేశంలో నివసించొచ్చు కదా మహాదేవా.
గణేష, ఏమైంది? ఏదైనా సూచన లభించిందా?
అవునన్నయ్య,
అయితే వెంటనే చెప్పు గణేష, ఏం కనిపించింది నీకు?
శ్మశానం.
శ్మశానమా?
అవును పుత్ర.
మహాదేవుడు పార్వతీమాతలు శ్మశానంలో నివసించడానికి వెళ్ళారా?
నేనెంత దౌర్భాగ్యుణ్ణి. నా పరుష వచనాల ప్రభావమే ఇదంతా కూడా. మహాదేవుడు పార్వతీమాతలు శ్మశానంలో నివసించే పరిస్థితి వచ్చింది.
మనం శ్మశానానికి వెళ్ళి అమ్మ తండ్రి గారిని వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి.
గణేష, నీకు నమ్మకం ఉంది కదా, అమ్మగారు తండ్రి గారు కూడా ఇక్కడే ఉంటారు అని?
అవునన్నయ్య, నాకైతే అలాగే అనిపించింది. అమ్మ తండ్రి గారు ఇక్కడే ఎక్కడో ఉండాలి. ఇది ఇది అమ్మ గొంతుకే.
అయినా అమ్మగారు తండ్రి గారు ఎక్కడున్నారు తమ్ముడు?
అటు చూడండి అన్నయ్య, అక్కడున్నారు అమ్మ తండ్రి గారు.
అమ్మని తండ్రి గారిని వెతుక్కుంటూ వారున్న చోటుకే వచ్చేశాము. వారు కనిపించారు.
మతంగుడు, మాతాంగి.
అమ్మ తండ్రి గారు, అమ్మ తండ్రి గారికి నా మాట ఎందుకు వినపట్టం లేదు?
బ్రహ్మదేవ, మహాదేవుడు సోదరి పార్వతి ఎప్పటిలా సామాన్యంగా కనపడడం లేదు.
అవును శ్రీహరి, నాకు కూడా కొంతవారు భిన్నంగానే కనిపిస్తున్నారు.
అన్నయ్య, మనం వెళ్ళి అమ్మ తండ్రి గారిని కలిసి రావడం మంచిది. మనం ఇక్కడే ఉన్నట్టు వారికి ఇంకా గ్రహించినట్లు లేదు.
సరిగ్గా చెప్పావు తమ్ముడు గణపతి. పద, మనం వారి దగ్గరికి వెళదాం.
అమ్మా!
మావయ్య గారు, ఇదంతా ఏమిటి? అమ్మ తండ్రి గారు ఈ రూపంలో ఉన్నారేంటి?
పుత్ర, మహాదేవుడు పార్వతీదేవి మతంగుడు మాతంగి అవతారాలను ధరించి ఉన్నారు.
భక్తులుంటేనే భగవంతుడు. మీరిద్దరు ఎంత మైమరిచిపోయారంటే మీ గురించి, మీ భక్తుల గురించి, మీ బాధ్యతల గురించి అస్సలు ఆలోచనే లేదు. మీరదే కోరితే మీకు అలాగే జరుగుతుంది. మతంగుడు, మాతాంగి, నా వల్ల ఎంత పని జరిగింది.
అన్నారు.
అవును పుత్ర, మహాదేవుడి హోలీ అందరికంటే గొప్పది, ఎంతో భిన్నమైనది.
భిన్నమైనదా?
అవును పుత్ర, మహాదేవుడు హోలీ వేడుకలు శ్మశానంలో దిగంబర రూపంలో జరుపుకుంటారు. ఎందుకంటే సకల సృష్టిలోనూ కేవలం శ్మశానంలో మాత్రమే మనుషులు, ధనం, సంపద, అన్ని బాంధవ్యాలు, చివరికి శరీరమనే వస్త్రాన్ని కూడా వదిలేసి వెళతారు. జీవితానికి చివరిలో మిగిలేది కేవలం భస్మం మాత్రమే కదా. అందువల్ల భస్మమే సకల సంపదలకు ప్రతీక, కుంకుమ కంటే గొప్పది. కుంకుమ ఎరుపు రంగు సృజనకి ప్రతీక. అందుకే మహాదేవుడు వర్ణరహితమైన పాలిపోయిన భస్మంతోనే హోలీ ఆడతారు. బూడిద వర్ణం అన్ని రంగుల మిశ్రమం కనుక అదే సర్వోత్తమం.
అమ్మా తండ్రి గారు ఏం చేసినా అందులో వారి అద్భుత లీలా విలాసం ఉంటుంది. హోలీ పరమార్థం ఎంత ఉన్నతమైందో కదా.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
మహాదేవుడు ఇంకా మాతంగిల హోళీ క్రీడాకేళిని ప్రత్యక్షంగా దర్శించడం కూడా వారి యొక్క ఆశీర్వాద బలమే.
దివ్యమైన దృశ్యమిది. ఈ భూత ప్రేత పిశాచులంటే అందరూ భయపడి దూరంగా ఉంటారు. అమ్మ తండ్రి గారు వాటితో హోలీ జరుపుకుంటున్నారు. ఈ దివ్యమైన హోలీని చూసి మనం ఎంతో పుణ్యులమయ్యాం.
మహాదేవుడు సోదరి పార్వతీదేవిల లీలా విలాసమిది. అందరూ తిరస్కరించే వాటిని కూడా పురస్కరిస్తారు గనుకనే వారు జగన్మాత జగత్పతిలయ్యారు.
తమరి ఈ దర్శన భాగ్యంతో నేను ధన్యాత్ముడనయ్యాను.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
హర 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 మహాదేవ, హర హర మహాదేవ.
అన్నయ్య, మన నాగరాజు వాసుకి గారికి ఆగ్రహం కలిగిందా?
లేదు పుత్ర, అది హోలీలో భాగమే. నాగరాజు వదిలిన నీలి వర్ణం కూడా వారి రంగుల పిచికారి. ఏ విషయాన్నైతే అందరూ వినాశకరం అంటారో దాన్ని కూడా మహాదేవుడు మాతంగి మాతలు ఎంతో గౌరవిస్తారు. దానితో కూడా హోలీ ఆడుకుంటారు.
విషంతో కూడా హోలీ. అమ్మ తండ్రి గారు ఇక్కడే ఉన్నారు కదా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు?
వారెక్కడికి వెళ్ళలేదు పుత్ర, వారు నువ్వు చూసిన చోటే ఉన్నారు.
చూస్తుంటే అమ్మకి తండ్రి గారికి మనం ఇక్కడున్నామనే స్పృహ కూడా ఉన్నట్టు లేదు. అందుకే అన్నయ్య, మనిద్దరం వెళ్ళి వాళ్ళని కలిసి రావడం మంచిది.
అవును గణేష, అలాగే వెళదాం.
గణేష, కార్తికేయ కుమార, మీరు అనుమతిస్తే నేను కూడా మీతో పాటు వస్తాను. ఎందుకంటే జరిగిందంతా కూడా నా వల్లే జరిగింది కదా. నేను కూడా వచ్చి మహాదేవుడు మాతాంగి మాతలను క్షమాపణలు కోరుకోవాలనుకుంటున్నాను.
అదే మంచిదేగా. అయితే మనందరం కలిసి వెళ్దాం. వారు మనల్ని చూసిన వెంటనే తప్పకుండా వారి సహజ సౌమ్య స్వరూపంలోకి వచ్చేస్తారు.
దేహి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం బలం దేహి జయం దేహి యశం దేహి యశోజహి. దేహి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం బలం దేహి జయం దేహి యశం దేహి యశోజహి.
దేహి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం బలం దేహి జయం దేహి యశం దేహి యశోజహి. దేహి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం బలం దేహి జయం దేహి యశం దేహి యశోజహి.
మహర్షి మార్కండేయ ఇక్కడ?
మార్కండేయ మహర్ష ఆయనెవరు?
మార్కండేయ మహర్షి అంటే బాల్యంలోనే మహామృత్యుంజయ మంత్రాన్ని కనిపెట్టినవారు. వారు మహాదేవుడు ఆదిశక్తుల ఆశీస్సులు పొందిన విశిష్ట భక్తుడు. మార్కండేయ మహర్షి తను మహాదేవుడు పార్వతీదేవిల పుత్రుడు గణపతి.
నారాయణ, బ్రహ్మదేవా, ప్రణామాలు నారాయణ, ప్రణామాలు బ్రహ్మదేవా. క్షమించండి, మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు.
ప్రణామాలు ఋషివర్య.
ప్రణామాలు మార్కండేయ మహర్షి. తమరు ఇలా ఈ శ్మశానంలో?
నేను ఇక్కడుండడం నాకు కూడా ఆశ్చర్యంగానే ఉంది మహర్షి. నేను ధ్యానంలో ఉన్నాను.
పుత్ర మార్కండేయ, నా దగ్గరకు రా.
హఠాత్తుగా అనుభూతి కలిగింది. పార్వతీమాత నన్ను పిలిచినట్లు అనిపించింది. అందుకే మాత స్వరం వింటూ బయలుదేరాను. అమ్మ పిలుపు నాకు మార్గదర్శనం చేస్తూ వచ్చింది. నేను ఎప్పుడైతే ఈ ప్రదేశానికి వచ్చానో అప్పుడు నేను భావసమాధిలోకి వెళ్ళిపోయాను. నా నోటి నుండి మంత్రజపం వెలువడసాగింది మహర్షి. ఈ ప్రదేశమే నన్ను ఇక్కడికి లాక్కొచ్చింది. అయినా శ్రీహరి, ఇదంతా శ్మశానం. నన్ను పిలిచింది పార్వతీమాత కనుక నేను కైలాసానికి చేరుకుని ఉండాలి కదా. మరి నేను ఇక్కడికెలా వచ్చాను? మీ అందరికీ ఇక్కడేం పని?
అమ్మ మహర్షుల్ని పిలవడమా? అది ఈ శ్మశాన భూమిక. మహర్షి, తమర్ని మాత ఎక్కడికి ఎందుకు పిలిచారో అటు చూస్తే మీకే తెలుస్తుంది.
మహాదేవుడు పార్వతీమాతలు ఇక్కడేం చేస్తున్నారు ఈ నిర్జన శ్మశానంలో? ఇదేమిటి, ఆ దంపతులు మాతంగుడు మాతంగి రూపంలో అందరి పట్ల విరక్తులై, ఇదంతా నేను నమ్మలేకపోతున్నాను. దీనికి కారణమేమిటి?
మహర్షి మార్కండేయుడి ప్రశ్నకి అసలు సమాధానమేంటి?
మహర్షి అనుమానమే నా అనుమానం కూడా. అమ్మ తండ్రి గారు మతంగుడు మాతాంగి రూపంలో ఈ విధంగా శ్మశానంలో ఎందుకు ప్రత్యక్షమయ్యారు?
భగవంతుడి లీలలు లోక కళ్యాణం కోసమే. సమయం ఆసన్నమైనప్పుడు వాటి ప్రాముఖ్యం అందరికీ అవగతమవుతుంది.